అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో అతిమూత్ర సమస్య అనేటువంటి అనారోగ్య సమస్య సమస్యకు సంబంధించి చక్కటి గృహ వైద్య చికిత్సా విధానాన్ని తెలుసుకోబోతూ ఉన్నాం. అతిమూత్రం, దీన్నే ఎక్సెసివ్ urination లేదా పాలియూరియా అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ అతిమూత్ర సమస్యకి కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే నీరు ఎక్కువగా తాగడం, మధుమేహ వ్యాధి, కొన్ని రకాలైనటువంటి కిడ్నీ సమస్యలు, అదేవిధంగా మరికొన్ని రకాలైనటువంటి వ్యాధులు, మూత్రల ఔషధాలు, అంటే మూత్రం ఎక్కువ వచ్చేందుకు కొన్ని రకాలైనటువంటి ఔషధాలను వాడుతూ ఉంటారు. వాటిని డయూరిటిక్స్ అంటారనమాట. ఈ మూత్రల ఔషధాలు వాడడం, మానసిక ఒత్తిడి, ఆందోళన, వ్యాకులత, చింత ఇలాంటివన్నీ కూడా అతిగా మూత్రం రావడం అనేటువంటి అతిమూత్రం అనేటువంటి సమస్యకి కారణభూతం అవుతాయి. మరి ఈ సమస్యకి మనకై మనం తయారు చేసుకోదగ్గ చక్కనైనటువంటి అనుభవ వైద్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వైద్యానికి కావలసినటువంటి పదార్థాలు రెండే రెండు. మొదటిది చూడండి, జాజికాయలు. ఈ జాజికాయలని నట్ మెగ్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ జాజికాయలు సంవత్సరం అంతా డిపార్ట్మెంటల్ స్టోర్స్లోను, ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లోనూ, పచారీ కొట్లోనూ కూడా దొరుకుతాయి. అట్లే రెండవది పచ్చకర్పూరం. చూడండి, పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం అంతా కూడా పచ్చకర్పూరం కూడా సంవత్సరం అంతా మనకి మార్కెట్లో దొరుకుతుంది. మీరు ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి. కర్పూరాల్లో పచ్చకర్పూరము, హారతి కర్పూరము, ఉంట కర్పూరము ఇలా వివిధ రకాలుగా కర్పూరాలు మనకి మార్కెట్లో దొరుకుతాయి. కడుపులోకి వాడే ఔషధాన్ని తయారు చేసుకున్నప్పుడు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పచ్చకర్పూరాన్నే ఖచ్చితంగా వాడాలి. ఎందుకంటే పచ్చకర్పూరము సహజ సిద్ధంగా మనకు లభించేటువంటిది, అంటే చెట్టు నుంచి. మరి ఈ ఉంట కర్పూరము, హారతి కర్పూరము ఇలాంటివి కృత్రిమంగా తయారు చేస్తారు. కాబట్టి సహజంగా లభ్యమయ్యేటువంటి పచ్చకర్పూరాన్నే మనం కడుపులోకి వాడేటువంటి ఔషధాల తయారీకి వాడుకోవాలి. ఈ పచ్చకర్పూరాన్ని భగవంతునికి నివేదించేటువంటి ప్రసాదాల్లో, తీపి పదార్థాల్లో వాడుతూ ఉంటారు. అలాగే మన ఇళ్లలో తయారు చేసుకున్నటువంటి మిఠాయిలు, స్వీట్స్ ఇలాంటి వాటిల్లో కూడా ఈ పచ్చకర్పూరాన్ని వాడుతూ ఉంటారు. ఈ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే జాజికాయలని దంచి చూర్ణం చేసి ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. జాజికాయలని దంచి చూర్ణం చేసి ఒక ఇరవై గ్రాములు, లేదా మిక్సీలో వేసి కూడా చూర్ణం చేసుకోవచ్చు. ఒక ఇరవై గ్రాములు అంటే ఇంచుమించు ఒక నాలుగు టీ స్పూన్లు తీసుకోండి. ఇంచుమించు అంటే ఒక టీ స్పూను ఐదు గ్రాములు అంటే నాలుగు టీ స్పూన్లు, నాలుగు ఐదులు ఇరవై. కాబట్టి నాలుగు టీ స్పూన్లు జాజికాయల పొడి తీసుకోవాలి.
చూసారు కదా, అట్లే పచ్చకర్పూరాన్ని ఒక గ్రాము ఆ చూర్ణం చేసి కలిపేసేయాలి. ఇంతే. జాజికాయల చూర్ణము ఇరవై గ్రాములు, పచ్చకర్పూరం పొడి ఒక గ్రాము, ఈ రెంటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పదిహేను నిమిషాలు లేదా అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక పదిహేను నిమిషాలు లేదా అరగంట ముందు ఐదు వందల మిల్లీగ్రాముల ఈ యొక్క చూర్ణాన్ని, అంటే జాజికాయలు పచ్చకర్పూరం కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఐదు వందల మిల్లీగ్రాములు అంటే మూడు చిటికల ఈ యొక్క పొడిని తీసుకొని, చిటిక అంటే ఇలా ఇలాగా ఇలాగ మూడు సార్లు ఈ మూడు చిటికలు ఈ యొక్క పొడిని తీసుకొని తగినంత తేనె కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల అతి త్వరలోనే అతిమూత్ర సమస్య తగ్గిపోతుంది. మరి షుగర్ వ్యాధిగ్రస్తులు అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎక్కువ రోజుల పాటు తేనెను వాడడం క్షేమదాయకం కాదు కాబట్టి మరి వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ యొక్క ఔషధాన్ని మజ్జిగతో కానీ నీటితో కానీ కూడా సేవించవచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని సేవించడం వల్ల మూత్రాశయ కండరాలు దృఢత్వాన్ని సంతరించుకొని ఈ బ్లాడర్ బ్లాడర్ ఏదైతే ఉందో ఆ బ్లాడర్ మంచి శక్తిని పుంజుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు మార్గం సుగమం అవుతుంది. అంతేకాకుండా పైసా అంటే పైసా ఖర్చు లేకుండా కూడా మరొక ఔషధాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఔషధం ఏంటంటే మామిడాకులు. భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా వివాహాలు, పండగలు, పబ్బాలు, శుభకార్యాలు ఇలాంటి సందర్భాలలో మరి మామిడి తోరణాలు మనం ఇంటికి కట్టడం ఒక ఆనవాయితీగా ఆచారంగా వస్తూ ఉంది. మరి మామిడాకులు కట్టిన తర్వాత కొన్నాళ్లకు నిరర్థకంగా వాటిని వదిలేస్తూ ఉంటాం. కానీ ప్రకృతి మాత అలాంటి మామిడాకుల్లో కూడా ఎండించి ఎండిపోయినటువంటి మామిడాకుల్లో కూడా చక్కటి ఔషధ గుణాలని నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించింది. ఈ ఎండినటువంటి మామిడాకులను తీసుకొని శుభ్రం చేసి మెత్తగా దంచి లేదా మిక్సీలో వేసేసి చూర్ణం చేసి పెట్టుకోవాలన్నమాట. జల్లించి ఈ విధంగా జల్లించి ఒక గాజు సీసాలో ఆ యొక్క ఔషధాన్ని నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఆహారానికి ఒక అరగంట ముందు యాభై మిల్లీలీటర్ల నీళ్ళలో ఈ ఎండినటువంటి మామిడాకుల యొక్క చూర్ణాన్ని ఇంచుమించు అర టీ స్పూను అంటే రెండున్నర గ్రాము వరకు, రెండు నుంచి రెండున్నర గ్రాము వరకు కూడా ఆ యొక్క చూర్ణాన్ని ఈ యాభై మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని సేవించినప్పటికీ చక్కటి ఆశాజనకమైనటువంటి ఫలితాలు శీఘ్రంగా వెంటనే కలుగుతాయి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ రెండు రకాల ఔషధాల్లో ఏదో ఒకటి వాడుకుంటే సరిపోతుంది. ఇంతేకాకుండా ఆయుర్వేద వైద్య విధానంలో కూడా క్షేమదాయకమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి అత్యుత్తమైనటువంటి ఔషధాలు కూడా మనకి ఋషులు ప్రసాదించడం జరిగింది. అందులో జంబువాసవ, జంబూ బీజ చూర్ణము ఇలాంటివి కూడా ఈ యొక్క అతిమూత్ర సమస్యకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. బబ్బులారిష్ట ఇలాంటివన్నీ. ఉదాహరణకి జంబూ బీజ చూర్ణం. ఈ జంబూ బీజ చూర్ణం అంటే నేరేడు విత్తనాలతో తయారు చేసినటువంటి చూర్ణం. ఇది మనకి మార్కెట్లో జంబూ బీజ చూర్ణం అనేటువంటి పేరుతో దొరుకుతుంది. జంబూ బీజ చూర్ణం. ఈ యొక్క ఔషధాన్ని తెచ్చుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట మరొకసారి ఆహారానికి ఒక అరగంట ముందు యాభై మిల్లీలీటర్ల నుంచి వంద మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అందులో ఒక అర టీ స్పూను ఈ యొక్క ఔషధాన్ని కలిపేసి, అంటే జంబూ బీజ చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా సేవించినప్పటికీ చాలా చక్కటి ఫలితాలు, తృప్తికరమైన ఫలితాలు శీఘ్రంగా వెంటనే మనకు కనిపిస్తాయి. చూశారు కదా, ఈ యొక్క వీడియోలో అతిమూత్ర వ్యాధికి ఎటువంటి చక్కనైనటువంటి పరిష్కారాన్ని మనం తెలుసుకున్నాము. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.